మరియు కార్యక్రమానికి కావాల్సినటువంటి కస్టమర్లకు మరియు సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్లు మరియు డైరెక్టర్లు, మార్కెటింగ్ మిత్రులు, అంతేకాకుండా ఆఫీస్ సిబ్బంది, డ్రైవర్లు, టెలికాలర్లు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జై విలాసిని అనే సంస్థను ఒక చిన్న మొక్కగా నాటినప్పుడు అది ఒక మహావృక్షంగా ఎదిగి ఈరోజు ఎన్నో అనేక వెంచర్లు ఏర్పాటు చేసుకుని దిగ్విజయంగా సంస్థను ఏర్పాటు చేసి ఎనిమిది వసంతాలు పూర్తయి తొమ్మిదో వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా ఆ ఆ సంస్థకు సంబంధించినటువంటి కా ఈరోజు క్యాలెండర్ని ఆవిష్కరించుకోవటం కావచ్చు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో రెండు కొత్త వెంచర్లతో సంబంధించినటువంటి రెండు బ్రోచర్లని ఆవిష్కరించుకోవటం జరిగింది. ఈరోజు ఎంతో చీకటనే అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఎంతో మంది వందలాది వేలాది మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి మన సంస్థ శ్రీ జయవిలాసిని డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ అధినేత డాక్టర్ కుంజపు రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ సంస్థ దిగ్విజయంగా ముందుకు పోతా ఉన్నది. ఈరోజు ఎంతోమంది అద్భుతమైనటువంటి చదువులు చదివి ఉద్యోగం దొరక్క, ఉపాధి అవకాశాలు లేక ఏం చేయాలో అర్థం కాని దీనస్థితిలో ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే కొన్ని కోట్లాది కొన్ని లక్షలాది మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి సంస్థ ఏదన్నా ఉందంటే అది ఓన్లీ రియల్ ఎస్టేట్ సంస్థ అని చెప్పేసి కూడా నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఈరోజు రియల్ ఎస్టేట్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఇండస్ట్రీ. ఈరోజు ప్రభుత్వాల్ని, వ్యవస్థల్ని కూడా ప్రభావితం చేసేటువంటి పరిస్థితి ఈ రోజు రియల్ ఎస్టేట్కే ఉంది. ఈ రోజు రాజకీయాల్లో ఉన్నటువంటి అగ్ర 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 నాయకులు కావచ్చు, లేకపోతే వ్యాపారంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ రంగం నుంచి ఆర్థికంగా ఎదిగి ఈ రోజు రాష్ట్ర రాజకీయాలను కూడా శాసించేటువంటి పరిస్థితి ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యవస్థకే ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు రియల్ ఎస్టేట్ అంటే చాలా మందికి దాని అర్థం తెలియదు. రియల్ ఎస్టేట్ అంటే ఏదో బ్రోకరిజం, ఏదో ఇంతకుముందు మనం బ్రోకరేజ్ మీడియేటర్ చేసేటువంటి రియల్ ఎస్టేట్గా అందరి భావన ఉంటుంది. రియల్ ఎస్టేట్ అంటే ఓన్లీ ప్లాట్లు అమ్మటం అనుకుంటారు. రియల్ ఎస్టేట్ అంటే రియల్ నిజమైన ఎస్టేట్ అంటే ఒక స్థిరమైన ఆస్తి. ఒక నిజమైన స్థిరమైన ఆస్తిని ఇతరులకు అమ్ముతున్నా అనే భావనతో మనం వ్యాపారం చేసినప్పుడు ఈ రంగంలో వందకి వంద శాతం కూడా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం వారికి ఒక కస్టమర్కి ప్లాట్ అమ్మిపెట్టి మనం కమిషన్ రూపంలో గోరంత లాభం పొందితే ఆ కొనుక్కున్నటువంటి కస్టమరు కొండంత లాభంతో అద్భుతంగా ఆర్థికంగా భవిష్యత్తుకు ఆయన పునాది వేసుకున్నట్టు భవిష్యత్తుకు భరోసాగా ఇలా ఆయన ఆర్థికంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరు ఎక్కడ నష్టపోయేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ మోసం కానీ అబద్ధాలు కానీ ఎటువంటి పరిస్థితులు కూడా రియల్ ఎస్టేట్లో ఉండవు. ఒక రియల్టరు ఒక రైతు దగ్గర నుంచి భూమి కొన్నప్పుడు ఆ భూమి వెంచర్ కోసం అమ్ముతుంది కాబట్టి ఆ రైతుకు కూడా మంచి బెనిఫిట్ వస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరికీ కూడా వెంచర్ వెంచర్ అక్కడ వెంచర్ రావటం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములందరికీ కూడా రైతులందరికీ కూడా రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఆ రియల్టరు ఒక మార్కెటింగ్ టీం ద్వారా ఆయన కొంత లాభం చూసుకొని టీము ద్వారా కస్టమర్లకు అమ్మేటువంటి పరిస్థితి ఉంది. ఆయన కొంత లాభం తీసుకొని కస్టమర్లకు ఏజెంట్లకు కూడా ఉప ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించి కస్టమర్లకు కూడా అద్భుతంగా భవిష్యత్తు కోసం పునాది వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో ఏ దశలోనైనా కానీ ప్రతి ఒక్కరూ లాభపడే పరిస్థితి ఉంది. కానీ మిగతా ఏ వ్యాపారంలో ఒకరు లాభపడితే ఇంకొకరు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ రియల్ ఎస్టేట్లో ఎక్కడ ఎవరికి నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉండదు. ఇంకొకటి ఏంటంటే రియల్ ఎస్టేట్లో మొత్తం నేనే చేయాలనే ఆలోచన ఉంటుంది. చాలా మందికి రియల్ ఎస్టేట్ అంటే వామ్మో అదేందో నేను మొత్తం నేనే చేయాలనే ఆలోచనతో దీంట్లో రావడానికి అంతా వెనక ముందు ఆలోచించే పరిస్థితి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో మొత్తం మీరు చేయాల్సింది ఏముండదు. ఒక రియల్టర్ వెంచర్ వేస్తాడు, ఒక రియల్టరే బ్రోచర్ కొట్టిస్తాడు, ఆఫీస్ పెడతాడు, కారు పెడతాడు, అవసరమైతే సైట్ విజిట్ చేయించి భోజనం కూడా పెడతాడు. మీ సీనియర్ల దగ్గర తీసుకొస్తే వాళ్లే వాళ్ళకు మోటివేట్ చేసి క్లోజింగ్ చేసి మీకు వచ్చిన నాలుగు రూపాయలు డబ్బులేస్తారు. మొత్తం తొంభై శాతం కంపెనీ చేస్తుంది, పది శాతం మాత్రమే మీరు చేయాలా. ఆ పది శాతం ఏమిటంటే ఎవరు కొనేటోళ్ళు ఎవరు కొననోళ్ళు అనేటోళ్ళని గుర్తించి మీరు వాళ్ళని ఆ కస్టమర్లను తీసుకొని వచ్చి మీ సీనియర్లకు అప్పచెప్తే ఆటోమేటిక్గా మీ రంగంలో అద్భుతంగా అవకాశం అవకాశం దొరుకుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ తర్వాత మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకొని చాలా మంది ఆర్థికంగా ఎదిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మీ దగ్గర మీ ముందు కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలా సూట్ వేసుకున్న వాళ్ళందరూ కూడా జీరోతో స్టార్ట్ అయిన వాళ్ళే. ఈ రోజు వాళ్ళు హీరోలుగా ఉన్నారు. మీరు కూడా హీరోలుగా కావాలని చెప్పేసి ఈ రోజు వాళ్ళందరినీ వాళ్ళందరూ మిమ్మల్ని మీ ముందు మీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈరోజు అయినా చాలా మందికి ఒక భావన ఉంది, ఇంకా రియల్ ఎస్టేట్లో చాలా మంది వచ్చారు, ఇప్పుడు మనం పోతే సక్సెస్ అవుతామా కామా, ఇవాళ చాలా మంది ఈ రంగంలో పనిచేస్తా ఉన్నారు అనే ఆలోచన ఉంది. ఇవాళ రియల్ ఎస్టేట్ మొత్తం డెడ్ అయి ఉంది కదా, ఇప్పుడు చేసినా మనం ముందుకు పోలేమనే ఆలోచనలు ఉన్నాయి. కానీ రియల్ ఎస్టేట్లో ఇప్పుడు కరువు కాలం ఉండొచ్చు, రెండు మూడేళ్ల మధ్య రియల్ ఎస్టేట్కి ప్రతికూల పరిస్థితులు ఉండొచ్చు. కానీ కరువు కాలంలో కష్టకాలంలో ఎవరైతే ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకొని కస్టమర్లకు విజిట్లు చేస్తారో, రోజులు మంచిగా ఉన్నప్పుడు మార్కెట్ మంచిగా అయినప్పుడు అదే కస్టమర్లు వచ్చేసి మాకు ప్లాట్ కావాలని చెప్పేసి మిమ్మల్ని అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే కరువు కాలంలో కష్ట కష్టకాలంలో చేస్తారో వాళ్ళే ధీరులు సూరులు, వాళ్ళే జీవితంలో ఆర్థికంగా ఎదుగుతారు, వాళ్ళే ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరికి ఏం పట్టింది, ఈ రోజు మిమ్మల్ని పిలిచినటువంటి సీనియర్ డైరెక్టర్లు మీరు కూడా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఇలా మీ ఏడ మిమ్మల్ని కూర్చోబెట్టడం జరిగింది. ఈ రోజు ఒకరిని చూస్తే ఒకరు ఓర్చే పరిస్థితి లేదు. అన్న పైకి పోతా ఉంటే తమ్ముడు కింద కాలు పట్టి గుంజేటువంటి పరిస్థితి. సత్య త్రేత ద్వాపర కలియుగంలో ఉన్నాం. అయినా ఈ కలియుగంలో మేము సక్సెస్ అయినాం, మీరు కూడా సక్సెస్ కావాలని చెప్పేసి మా జేవిలాస్ డైరెక్టర్లు ఈ రోజు మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ మీకు దైవంతో సమానం. ఈ రోజు ఎవరైతే పిలిచారో, ఈ రోజు ఎవరైతే కోటేసుకుని ఉన్నారో వాళ్ళు కూడా ఎవరో ఒకళ్ళ ద్వారా ఇక్కడికి వచ్చి ఉంటారు, వాళ్ళు మీకు దైవంతో సమానం. కాబట్టి ఈ రంగాన్ని నమ్ముకొని ముందుకు పోయిన వాళ్ళు ఎవరైనా కానీ ఆర్థికంగా ఎదిగి వాళ్ళ కుటుంబాల్లో వెలుగు నిండాయి, వాళ్ళు ఆర్థికంగా ఒక కారు కొనుక్కున్నారు, ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఇలా అద్భుతంగా ఉన్నారు. ఈ రాంబాబు గారు ఒక్క రియల్ ఎస్టేట్ రంగంలో కాకుండా వాళ్ళ చుట్టుపక్కల గ్రామాల్లో అనేక దాన ధర్మాలు, ఎవరికి ఏ ఆపద వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా, అన్నదానాలు ఉన్నా ప్రతి ఒక్కరికి అండదండగా ఉండి ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ రంగమే కాకుండా గొప్ప వాల్యూస్తోని ఈరోజు దా దాన ధర్మాలకు కూడా ప్రత్యేకమైన స్థానం ఇచ్చి ఈరోజు అందరి అందరికీ ఆదర్శంగా నిలబడటం జరిగింది. అటువంటి అటువంటి సంస్థలో మీరు అద్భుతంగా పనిచేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంత తెలియగలైనా, మీరు ఎంత ఇంటెలిజెంట్ అయినా, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలంటే ఒక బలమైన ప్లాట్ఫామ్ కావాలి. బలమైన ప్లాట్ఫామ్ లేకుండా మీరు ఎంత ఇంటెలిజెంట్, ఎంత బుల్లెట్ అయినా కానీ ఆ బుల్లెట్ పవర్ ఎప్పుడు ఉంటుందంటే ఒక గన్ ఉంటేనే ఆ బుల్లెట్ బుల్లెట్ పనిచేస్తుంది. ఈరోజు బలమైన ప్లాట్ఫామ్గా, బలమైన ఒక ఏకే ఫార్టీ సెవెన్గా జై విలాసిని ఉంది. మీరు నిజంగా బుల్లెట్ అయితే మీరు మాతో ప్రయా ప్రయాణం చేయండి, మీ బుల్లెట్ అందులో పెట్టి కొట్టండి, ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్లో వందకు వంద శాతం కూడా సక్సెస్ అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదున్నా పట్టుదల ఉంటేనే ఈ రంగంలో రాణించేదానికి అవకాశం ఉంటుంది. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు. పట్టు పట్టనేలా బిగే పట్టవలను, పట్టు పట్టి వదులుట కంటే పడి దచ్చుట మేలు. విశ్వదాభిరామ ఇనురవేమ. కాబట్టి బల బలమైన పట్టుదల, బలమైన సంకల్పం, బలమైన లక్ష్యం. లక్ష్యం లేనోడు ఏ దేనికి పనికిరాడు. మీరు బలమైన లక్ష్యం పెట్టుకోండి, మీ ఆర్థికంగా ఎదగాలి, మీ అవమానాలు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎవరైతే మీరు ఈరోజు ఈఎంఐలు కట్టలేక, లేకపోతే స్కూల్ ఫీజులు కట్టలేక, లేకపోతే ఇంటి రెంట్లు కట్టలేక ఎంతమంది ఎన్నో అవమానాలు పడతా ఉన్నారు. ఆ అవమానాలు మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీ ఫ్యామిలీని ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీకు డబ్బు ఎంత అవసరమో గుర్తు చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు మనసు పెట్టి పని చేయగలుగుతారు. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఆశపడి మోసపోవద్దు. మీ యవ్వన తేజంతోనే మీరు ముందుకు పోవాలి, మీ కష్టంతోనే, మీ తెలివితేటలతోనే ముందుకు పోవాలి. ఎవరు ఏమి చేయరు. ఈ రోజు ఎవరు ఎన్ని మాటలు చెప్పినా జేబులో నోటిచ్చే ధైర్యం ఎవరు ఇయ్యరు. కాబట్టి నోటుకు చాలా విలువ ఉంది. ఆ నోటుని, ఆ డబ్బును సంపాదించడానికి మీరు మోసాలు చేయకుండా, అబద్ధాలు చేయకుండా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా సంపాదించుకోవడానికి ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగం మీ ముందుంది. ఆ రంగం ద్వారా మీరు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఖమ్మం అద్భుతంగా డెవలప్ కాబోతా ఉన్నది. ఖమ్మంలో ఒక బలమైనటువంటి ముగ్గురు మినిస్టర్లు ఉండటం జరిగింది. డిప్యూటీ సీఎంగా మల్లు భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఈ రోజు రాష్ట్ర రాజకీయాలనే శాసిస్తున్నటువంటి పొంగులేటి సీనన్న కావచ్చు, ఈ రోజు ఆయన రెవెన్యూ శాఖ మినిస్టర్గా, గృహ నిర్మాణ శాఖ మినిస్టర్గా ఈ రోజు ఆయన కూడా ఒక రియల్ ఎస్టేట్ రంగం నుంచే ముందుకు పోవటం జరిగింది. ఈ వాళ్ళిద్దరే కాకుండా ఖమ్మాన్ని ముప్పై సంవత్సరాలుగా అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నటువంటి సీనియర్ నాయకులు వ్యవసాయ శాఖ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉండటం జరిగింది. ఈ ముగ్గురు ఖమ్మాన్ని అభివృద్ధి చేయ అభివృద్ధి చేయాలనే దాంట్లో ఒక మంచి సంకల్పంతో ముగ్గురు ఉండటం జరిగింది. కాబట్టి ఖమ్మం చుట్టుపక్కల మొత్తం రోడ్లు ఈరోజు దేవరపల్లి హైవే కావచ్చు, పొన్నెకల్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి దేవరపల్లి రాజమండ్రి రోడ్లో కలుస్తుంది. తర్వాత కొరిలో స్టార్ట్ అయ్యి కోదాట్లో స్టార్ట్ అయ్యి కొరి వరకు అదొక హైవే. తర్వాత అమరావతి నాగపూర్ హైవే రఘునాథపాలెం నుంచి ఊరెమ్మటి నుంచి పోతా ఉంటది. ఇవన్నీ ఇవి కాకుండా వరంగల్ రోడ్డు కూడా ఫోర్ వే శాంక్షన్ అయింది. ముఖ్యంగా ఇల్లందు రోడ్డు నుంచి ఇప్పుడు పనితాపురం వరకు ఫోర్ వే శాంక్షన్ అయింది. ఫ్యూచర్ ఇప్పుడు ఆల్రెడీ ప్రపోజల్లో ఇల్లందు వరకు కూడా శాంక్షన్ కాబోతా ఉంది. ఈ రోడ్లన్నింటినీ కలుపుతూ ఖమ్మం చుట్టూ ఈ రోడ్లన్నింటినీ అనుసంధానం చేస్తూ రింగ్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది ఖమ్మానికి. ఖమ్మంలో ఈ రోజు గజం పదివేలు ఉన్నటువంటి స్థలం పదేళ్ల తర్వాత యాభై వేలు కాబోతా ఉన్నది. ముఖ్యంగా ఇల్లందు రోడ్లో ఖమ్మం ఫ్యూచర్ సిటీగా రఘునాథపాలెం మండలం రాబోతా ఉన్నది. ఈరోజు ఇల్లందు రోడ్లో ప్రభుత్వ భూములు చాలా ఉండటం వల్ల ఏ గవర్నమెంట్ బిల్డింగ్ వచ్చినా, ఏ ప్రైవేట్ ఏ స్కూల్ కావాలన్నా, ఏ సంస్థకి ల్యాండ్ కావాలన్నా కానీ ఆ రోడ్డు వైపే అందరి ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యంగా మన జాబిల్లి బ్రోచర్ కూడా మనం ఈరోజు రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఆ జాబిల్లి టు బ్రోచర్ ఎదురు ఆ వెంచర్ ఆపోజిట్లోనే స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూలు. ఆ స్కూల్ గురించి మీ అందరికీ తెలుసు. అది ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో ఆ స్కూళ్ళు ఉన్నాయి. ఇంటర్నేషనల్ వసతులతో ఆ రోజు ఈరోజు ఆ స్కూలు మన దగ్గర శంకుస్థాపన వరకు జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అదే కాకుండా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రెస్టేజికల్గా ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్తో గురుకుల సముదాయాల పేరుతో ఈరోజు మానవ వనరుల అభివృద్ధి జరిగితేనే ఈ సమ సమాజం వస్తుంది. ఈరోజు సమానత్వంగా అందరూ ఒకే ఒకే విద్య చదవాలి, కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా ఎవరికి అందరికీ ఒకే విద్య అందించాలని ఒక మంచి లక్ష్యంతో ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభించడం జరిగింది. ఖమ్మం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన జాబిల్లి టూ వెంచర్ ఆపోజిట్లో రావడం మన అందరి అదృష్టంగా మనం భావించాలి. అక్కడ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల మంది పిల్లలకి అద్భుతమైనటువంటి ప్రపంచ స్థాయి వస్తువులతోని ఆ రోజు విద్య అందించబోతా ఉన్నారు. ఆ స్కూల్ కూడా మన వెంచర్ ఆపోజిట్లోనే ఉంది. అదే కాకుండా ఖమ్మం కోర్టు కావచ్చు, లేకపోతే ఆర్మీ శిక్షణా కేంద్రం కావచ్చు, ఇవాళ Telangana state warehouse corporation godowns కావచ్చు, అన్నీ మన వెంచర్ దగ్గరలో ఉన్నాయి. కాబట్టి భవిష్యత్ మొత్తం మండల ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, మన వెంచర్ దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఆ రోడ్డుకు మహర్దశ పట్టబోతా ఉంది. ఇప్పుడు మనం రెండు బ్రోచర్లు ఓపెన్ చేసుకున్న రెండు బ్రోచర్లు కూడా ఆ రోడ్డుకే ఉన్నాయి. అది ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా జాబిలి వన్ పేరుతో మనం లాస్ట్ ఇయర్ వెంచర్ ప్రారంభం చేసుకొని దాదాపు సంవత్సరం పదిహేను నెలల కాలంలో మూడు వందల ప్లాట్ల వెంచర్లో ఈ రోజు ఒక కస్టమర్కి ఒక ప్లాట్ కావాలన్నా కానీ ప్లాట్ లేనటువంటి పరిస్థితి. కరువు కాలంలో కష్టకాలంలో కూడా వ్యాపారం లేదు అన్నప్పుడు జై విలాసిని సంస్థ ఖమ్మానికి రియల్ ఎస్టేట్ పరిచయం చేసి మొత్తం జాబిల్లి వన్ వెంచర్లో మొత్తం ప్లాట్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు డెవలప్మెంట్ విషయంలో కూడా జాబిల్లి వెంచర్లో ఏ విధమైన డెవలప్మెంట్లు ఉంటాయో ఈ రోజు జాబిల్లి టూలో కావచ్చు, జయశ్రీ వెంచర్లో కావచ్చు, కోయిచలక దగ్గర ఉన్నటువంటి జయశ్రీ వెంచర్లో కూడా అదే డెవలప్మెంట్స్ అద్భుతంగా డెవలప్ కాబోతున్నాయి. జయశ్రీ వెంచర్ కూడా కోయిచలక గ్రామానికి ఆనుకొని ఉంటుంది. అక్కడ వెంచర్ ప్రజెంట్ కాదు ఉంది, ఇంకా అక్కడ మనకి ఇంకా ఎక్కువ పెద్ద వెంచర్ కాబోతా ఉన్నది. కాబట్టి ఈ అవకాశాలను మీరు అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదున్నా కానీ ఈ రోజు మన అవమానాలు మన బాధలన్నింటినీ ఒక్కసారి గుర్తు చేసుకోండి.
కాబట్టి ఏదున్నా కానీ ఆర్థికంగా ఉన్నప్పుడే మన సమాజంలో, మన కుటుంబంలో డబ్బు ఉంటే ఒక తీరుగా, డబ్బు లేకపోతే ఒక తీరుగా, డబ్బు ఉంటే ఎవరు నువ్వు, డబ్బు లేకపోతే నువ్వేందనే భావన ఉంటుంది. ఈరోజు మన ఫ్యామిలీలలో కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో కావచ్చు, డబ్బు ఉంటే ఆ రెస్పెక్ట్ వేరుంటుంది. కాబట్టి ఈ రంగంలో డబ్బులు సంపాదించుకోవడానికి ఈరోజు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే పెద్ద పెద్ద చదువులు, పీజీలు, ఎం ఎంటెక్లు, బీటెక్లు చదువుకుంటే కూడా ఉద్యోగం దొరికే పరిస్థితి లేదు. అయినా దొరికిన ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేల జీతానికి ఉదయం పూట పోతే సాయంత్రం వరకు నెల మొత్తం చేస్తే ముప్పై నలభై వేలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మీ తెలివితేటల్ని, మీ నాలెడ్జ్ని, మీ ఓపికని మీరు పెట్టుబడిగా పెట్టినట్టయితే ఈ రంగంలో అద్భుతంగా ఆర్థికంగా ఎదిగి మీ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎదగాలంటే ఈ రియల్ ఎస్టేట్ రంగం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగంలో జై విలాస్ అనే సంస్థ ఖమ్మంలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నది. ఈ సంస్థ ద్వారా మీరు ఈ రంగంలోకి రావటానికి మా డైరెక్టర్లు ఈరోజు మీ అందరినీ ఇక్కడ తీసుకొని రావటం జరిగింది. ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఆర్థికంగా భవిష్యత్తులో ముందుకు పోయేదానికి మనస్ఫూర్తిగా మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మీ చేయి పట్టుకొని నడిపించి మిమ్మల్ని ఆర్థికంగా ఎదిగించే దానికోసం మా కంపెనీ తరపు నుంచి మీ అందరం సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎవడి ఇలా అవమానాలు భరించి ఎవరికి కావాలో నీ సంజాయిషి, వాళ్ళకు పడ్డవానికి ఈ లోకం జల సమాధికలు కడుతుంది. నిలిచి పోరాడి గెలిచిన గెలిచి ఒడ్డుకు చేరిన వాడికి వంగి సలాం కొడుతుంది. ఈ రోజు నువ్వు అవమానాలు కాదు, గెలిచి చూడు. ఈ రోజు డబ్బులు సంపాదించి చూడు. నీ ఫ్యామిలీ కోసమే కాదు, నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళు, నీ ఫ్రెండ్స్, నీ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆర్థికంగా ఇబ్బంది వస్తే నువ్వు ఇచ్చే స్థాయిలో ఉండి చూడు. అప్పుడు నీ రెస్పెక్ట్ వేరే ఉంటుంది, నీ గౌరవం వేరే ఉంటుంది, నీకు అందరూ సమాజంలో ఆటోమేటిక్గా నీ గౌరవమే లభించింది. కాబట్టి రాబోయే రోజుల్లో అందరూ మనం ముందుకు ఒక ఫ్యామిలీ లాగా ముందుకు పోయి ఆర్థికంగా ఎదిగే దానికోసం ఈ రోజు కంపెనీ ఎప్పుడు ముందు ఉంటుందని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.